యహోవ నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయిచున్నాడు శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడయ్యుందువు నీ తుడ్డుకరయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచు నూనెతో నా తల అంటి ఉన్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినముల నీయు కృపా క్షేమములే నా వచ్చు చిరకాలము యహోవ మందిరములో నేను నివాసము చేసదు